నమస్తే, నేను మీ Archana. Telugu Bigg Boss season సెవెన్లో నటుడు శివాజీ గారు సెకండ్ రన్నరప్గా నిలిచారు. బీబీ సెవెన్ సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారణాలలో ఒకరిగా నిలిచి అపర చాణక్యుడిగా పేరు తెచ్చుకున్న శివాజీ గారి లెక్క ఎలా తప్పింది? విన్నర్ అవ్వాల్సిన శివాజీ గారు ఎందుకని థర్డ్ ప్లేస్లో సరిపెట్టుకున్నారు అన్న విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే శివాజీ గారికి బయట ఉన్న ఇమేజ్కి థర్డ్ ప్లేస్ వరకు రావడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే ఒక్కసారి శివాజీ గారిని పక్కన పెట్టి మిగతా హౌస్లో ఉన్న వారిని గమనిస్తే వాళ్ళందరూ మనకి సినిమాల ద్వారా కానీ సీరియల్స్ ద్వారా కానీ తెలుసు. పాలిటిక్స్తో అసలు సంబంధం అనేదే లేదు. కానీ శివాజీ గారి సిచ్యువేషన్ కంప్లీట్గా డిఫరెంట్. శివాజీ గారు సినిమాలకు దూరం అయ్యాక ప్రత్యక్ష రాజకీయాలలో ఇన్వాల్వ్ అయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి స్పెషల్ స్టేటస్ కావాలని చాలా రోజులు ఫైట్ చేశారు. అందువల్ల సహజంగానే ఈయనకి వ్యతిరేకంగా ఒక వర్గం ప్రజలు, రాజకీయ నాయకులు, వాళ్ళకు సంబంధించిన మీడియా పనిచేస్తూ వచ్చింది. ఇక మరో రీజన్ ఏంటి అంటే టూ పాయింట్ ఓ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ శివాజీ గారికి సంబంధించిన గ్రూప్తో క్లోజ్గా ఉండడం. దీంతో శివాజీ గారికి అర్థమైపోయింది బయట మనకి పాజిటివ్గానే ఉంది, అందుకే అందరూ మనతో బాగుంటున్నారు అని. దీనికి తోడు ఫ్యామిలీ మెంబర్స్ ఈ సీజన్లో ఎర్లీ వీక్స్లో రావడం కూడా ఒక రీజన్గా చెప్పుకోవచ్చు. వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ శివాజీ గారిని మొదటి రెండు స్థానాల్లో పెట్టడంతో ఆయన కొంత రిలాక్స్ అయిన మాట మాత్రం వాస్తవమని చెప్పాలి. అలాగే శివాజీ గారు అమర్ని ట్రీట్ చేసిన విధానం కూడా కొంతమంది న్యూట్రల్ ఆడియన్స్కి నచ్చలేదు. ఈ సీజన్లో హైలైట్గా చెప్పుకోవాల్సింది స్పై బ్యాచ్ ఫ్రెండ్షిప్. బతుకు బతికించు అన్న కాన్సెప్ట్తో మెంటలీ వీక్ ఉన్న ప్రశాంత్ అలాగే యావర్లను సపోర్ట్ చేసిన విధానం చాలా మందికి నచ్చింది. వాళ్ళిద్దరూ లో అయిన ప్రతిసారి ఒక గురువులాగా వాళ్ళకి మోటివేషన్ ఇస్తూ వాళ్ళని సరైన దారిలో నడిపించే ప్రయత్నం చేశారు శివాజీ గారు. ఈ విషయం చాలా మందికి నచ్చింది. ఈ ప్రాసెస్లోనే శివాజీ గారు చాలాసార్లు చెప్పారు, నాకు కప్ప అవసరం లేదు, జనాల హృదయాలని గెలుచుకుంటే చాలు అని. వీక్ ఎలిమినేషన్ ఉంటుంది, అందులో ఎవరు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ అని చాలామంది అన్న టైంలో స్పై బ్యాచ్ ఎలా అయినా టాప్ ఫైవ్లో ఉండాలి అని చెప్పి కొంతమంది శివాజీ గారు ఫ్యాన్స్ యావర్కి ఓట్స్ కూడా షేర్ చేయడం జరిగింది. అలాగే ఓటింగ్ ఎండింగ్కి వచ్చే సమయంలో టాప్ వన్ ఇంకా టూ ప్లేసెస్లో అమర్, ప్రశాంత్ ఇద్దరే ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి చాలామంది రివ్యూవర్స్ చెప్పడంతో ప్రశాంత్ గెలిచినా కూడా శివాజీ గారు హ్యాపీనే ఫీల్ అవుతారు కదా అని చెప్పి చాలామంది శివాజీ గారి ఫ్యాన్స్ ప్రశాంత్కి ఓటేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ చెయ్యికి అంత సివియర్గా దెబ్బ తగిలినా కూడా టాస్కుల్లో తను ఎంతవరకైతే ఆడగలరో అంత ఎఫర్ట్స్ పెట్టి ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ షో సక్సెస్ అవ్వడంలో కీలక పాత్ర పోషించారని చెప్పొచ్చు. శివాజీ గారి హేటర్స్ కూడా ఒప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఖచ్చితంగా బీబీ సెవెన్ అనంగానే ఫస్ట్ గుర్తొచ్చే పేరు శివాజీ గారే. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే శివాజీ గారు థర్డ్ ప్లేస్లో ఉండడానికి ఇప్పుడు వీడియోలో చెప్పిన రీజన్స్ కాకుండా ఇంకా ఏమైనా ఉంటే కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.